ఏ హాస్పిటల్ తీసుకుపోతున్నారమ్మా హాస్పిటల్ కాస్త మనం ఇప్పుడు హోటల్ అయ్యో నాకు ఇప్పుడు భోజనం ఏం ఏమొద్దమ్మా త్వరగా హాస్పిటల్ తీసుకుపోండి అమ్మా కొంచెం సేపు మాట్లాడకుండా ఉండండి ఏ ఒక్క పనైనా మీరు సరిగ్గా చేస్తున్నారంట్రా మిమ్మల్ని నమ్ముకుంటే నాకు పరలోకమే గతి సరిగ్గా చెప్పిదావు అసలు ఏం జరిగిందో ఇప్పుడు బతుకుండి మాత్రం నువ్వు ఉద్ధరించేదేంట్రా చస్తాడంట భయపడిపోయి అంతా చెప్పేశాడంట బుద్ధి లేదు బాగా తిని ఒళ్ళు పందిలాగా పెంచడం కదరా కాస్త మైండ్ తో కూడా పనిచేయాలి ఏం చెప్పి ఏడిచావు యా ఏంటి డిఏజీ కుటుంబరావు గారు వచ్చారయ్యా వస్తున్నారని చెప్పు అలాగే అయ్యా కుర్రాలకి ఏమి కాకూడదు షూర్ సార్ ఒక్క నిమిషం పక్కకు వస్తారా సార్ ప్లీజ్ కొంచెం మీరంతా బయట ఉండండి సార్ సీఎం ఏమంటున్నాడు మీరేం కావాలన్నా చేసుకోండి కానీ పార్టీకి చెట్టు పేరు రాకూడదు మా అబ్బాయి చచ్చిపోయినా పర్వాలేదు అంటున్నాడా పెద్దగా మాట్లాడుకోవడానికి పక్క కిందకి వెళ్ళారా నాకు మా అబ్బాయి సేఫ్ గా బయటకు రావాలి అంతే పార్టీకి చెడ్డ పేరు అంట పార్టీకి చెడ్డ పేరు లేదు సార్ ఆయన ఎలా చెప్పలేదు సార్ మీ అబ్బాయి సేఫ్ గా బయటికి రావాలి దాంతో పాటు పార్టీకి చెడ్డ పేరు రాకూడదని మాత్రమే చెప్పారు టమాటో పాలిటిక్స్ నాకు బాగా తెలుసు వాడు చెప్పాడు వీడు చెప్పాడు అని నువ్వు ఏదో ఒకటి చేయాలని ప్రయత్నిస్తే మా అబ్బాయికి ఏమైనా అయ్యిందనుకో మూడో కన్ను తెలుస్తా ఈ విషయం నేను చెప్పానని మీ సీఎం కు చెప్పు it so అయ్యా అయ్యా నర్మద వాళ్ళ నాన్నే నేనయ్యా ఎక్కడందో తెలియట్లేదయ్యా నా బిడ్డను చూడాలనుందయ్యా ఎవరు అడిగినా తెలియదంటున్నారయ్యా వైద్యం చేసింది మీరు ఏం చెప్పారయ్యా నా దగ్గర చిల్లిగవ కూడా లేదయ్యా నా ఒంట్లో ఉన్న కళ్ళు కాళ్ళు కిడ్నీలు ఏదైనా తీసుకోండి వాళ్ళు తప్ప నాకు అనే వాళ్ళు ఎవరూ లేరయ్యా నాకు నా బిడ్డని వాళ్ళమ్మనే అప్ప చెప్పండి అయ్యా మీకు పుణ్యం ఉంటుంది హలో నేను ధర్మమూర్తితో మాట్లాడాలి సార్ ఏంటయ్యా ఏం తమ్ముడు ఫోన్ మాట్లాడుతుండగానే కట్ చేసావే చాలా కదా ఏ నేనెవ్వరో ఎందుకు నిన్ను ఆ ఇద్దరిని ఇక్కడికి పిలిపించానో నీకు బాగా తెలుసు ఇదిగో చూడు తమ్ముడు నేను చెప్పేది విను రాజమర్యాదలతో సహా ఇంటికి పంపిస్తా చేతిలో సూట్ కేసిన నిండా డబ్బుతో ఫారెన్ వెళ్ళి లైఫ్ ఎంజాయ్ చేసి గోల్డెన్ ఛాన్స్ వదిలేసి నీకెందుకు తమ్ముడు ఈ గలీజ్ పని ఈ మాట్లా నీలా దేశాన్ని ముంచి బతికే పోరం బోకల్తో మాట్లాడరా ఇదేమన్నా నీ సొంత పార్టీ మీటింగ్ అనుకున్నావా ఇప్పుడు నేను చెప్పేది మాత్రం నువ్వును మధ్యలో ఒక్క మాట జారావో నీ కొడుకు పీక కోసేస్తాను నర్మదాని ఆ అమ్మాయి వాళ్ళ అమ్మని ఇప్పుడు ఎక్కడ దాచుంచారో నీ కొడుకు వాడి ఫ్రెండ్స్ కలిసి ఆ అమ్మాయిని పాడు చేసి చంపాలనుకున్న విషయాన్ని నువ్వు మీడియా ముందు ఒప్పుకోవాలి అది నేను చూడాలి అర్థమైందా లేదంటే నువ్వు నీ కొడుకుని ప్రాణాలతో చూడలేవు నర్మదానా ఆ పేరు నేను ఇప్పుడేనయ్యా వింటున్నాను అడిగితే నేను అమ్మాయిని తయారు చేసి తీసుకురాగలనా మర్యాదగా చెప్తే విన్నావో రా హోటల్ ఎంట్రన్స్కి రా చేసి పట్టుకోండి సార్ పైన ఏదో పడుతుంది సార్ పట్టుకోండి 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 హలో నీకు ఇప్పుడు ఏం కావాలి నర్మదాని అమ్మని తీసుకొచ్చి అప్పచెప్పాలి అంతే కదా దానికి పోలీసులు కోర్టు అని ఇలా ఎన్నో దారులున్నాయి నలుగురు బేవర్స్ గాళ్ళకి ఒక అమ్మాయిని కిడ్నాప్ చేసి పాడు చేసి ముఖాన్ని చెక్కేసి యాసిడ్ పోసి విసిరిపారేసేంత ధైర్యం వచ్చిందంటే దానికి కారణం ఎవరు మీరే ఇంతవరకు జరిగేవన్నీ జరగనీలే అని తమాషా చూస్తూ ఆ ఇప్పుడు ఈ తమాషాని చూడండి స్పీకర్ ఆన్ చేయండి మిస్టర్ చలపతి జై ధర్మమూర్తి మంచి పేరు పెట్టారా నీకు నువ్వు ఇప్పుడు నర్మదాని అమ్మాయి వాళ్ళ అమ్మని వెంటనే ఇక్కడికి తీసుకురావాలి వాళ్ళకి జరిగిన ఘోరానికి కారణం నీ కొడుకే అన్న విషయాన్ని నువ్వు మీడియా ముందు బహిరంగంగా ఒప్పుకోవాలి అది నువ్వెంత త్వరగా చేస్తావో నీకంత మంచిది లేదంటే ఆ తర్వాత ప్రతి పది నిమిషాలకి నీ కొడుకు చేతి బేలు ఒక్కొక్కటి ఊచి కింద పడుతుంది

నెక్స్ట్ ప్లాన్ ఉంటుందని మీరు అనుకుంటున్నారు హీస్ నాట్ ఎ సైకోస్ సార్ హీస్ నాట్ ఎ టెర్రరిస్ట్ చూడటానికి మంచివాళ్ళగానే ఉన్నాడు తెగించి రంగంలోకి దిగాడు అతని డిమాండ్లు నెరవేరకపోతే కుర్రాలని చంపేస్తాడు సార్ అందుకని పత్రికెళ్ళ వాళ్ళ ముందు చేతులు కట్టుకుని నిజం చెప్పాలా వేరే ఇంకేదైనా ప్లాన్ ఉంటే చెప్పు లేకపోతే కూర్చో పెద్ద ఫోన్ చేస్తే జిల్లా పార్టీ హెడ్ ఎందుకు ఫోన్ లిఫ్ట్ చేయడం లేదు చెప్పండి పదవి ఊడిపోతుందని అయ్యగారు ఎప్పుడు పోతారు ఆ పదవికి మనం ఎప్పుడు వస్తామా అని కంకణం కట్టి కూర్చున్నారు మనమంతా ఇప్పుడు కలిసి ఉంటేనే ప్లీజ్ మినిస్టర్ పాపం కథ రత్నం అవును ఇప్పుడు ఏం చేస్తారట అదేం పెద్ద సమస్య కాదు సార్ ఆరు నెలల్లో ఏడాదో చిన్నబాబు ఎలాగో బయటకు వచ్చేస్తారు సార్ చిన్నబాబు గారికి పద్దెనిమిది సంవత్సరాలు రావడానికి ఇంకా మూడు నెలలు ఉంది పోనీ అలాగే అనుకున్న చైల్డ్ అక్యూజ్డ్ అనే కేసు రిజిస్టర్ అవుతుంది ఏడాదో రెండేళ్లలో బయటకు వచ్చేస్తారు అందుకే అయ్యారు ఒప్పేసుకుందాం అనుకుంటున్నారు అవును వెరీ ప్లీజ్ చేయండి సర్ మత్తు పదార్థాలకి బానిసలై మా అబ్బాయి అతని స్నేహితులు ఒక అమ్మాయి మానభంగం చేయబడి హత్య చేయబడ్డానికి కారకులుగా నిలిచారు ఆ విషయం తెలిసి నేను చాలా బాధపడుతున్నాను ఈ నిజం సేపటి క్రితమే నాకు తెలిసింది ఈ నిజాన్ని బయటికి తీసుకురావడానికే తమ్ముడు సలీం వాళ్లను బందీలుగా పట్టుకున్నాడు నాకు తెలిసినంత వరకు అతడు చేసిన పని సరైంది కాదు నేరుగా నన్నో చట్టాన్నో అతడు ఆశ్రయించుండొచ్చు సలీం చేసే పని సరైంది కాకున్నా అతడొక మంచి ఉద్దేశంతోనే ఈ పని చేస్తున్నాడు నేను అన్ని సందర్భాల్లో అందరూ చట్ట ప్రకారమే నడుచుకోవాలని కోరుకునేవాణ్ణి కాబట్టి మా అబ్బాయి వ్యవహారంలో తన పని తను చేసుకుపోతుంది నేరస్తులు తప్పకుండా శిక్షింపబడతారు విచారణలో నేనేమాత్రం తలదూర్చను అని మనస్ఫూర్తిగా అందరికీ తెలియజేస్తున్నాను అందరికి నమస్కారం అన్ని వివరాలు పోలీసుల చేతికి పూర్తిగా ఇవ్వబడ్డాయి ఒక్కొక్కరు అడగండి ಈ ಅನ್ಯಾಯ ಅಡಗೇವಾರ ನೇನೆ ಆನಾಥನ ಇಯಾರೇ